నమస్తే, welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్. ఐదు వేల మంది ఇంజనీర్లకు ఉద్యోగ అవకాశాలు కల్పించనున్న HCL కంపెనీ. హైదరాబాద్ చారిత్రక కట్టడాలను పరిరక్షించాల్సిన అవసరం ఉందని, వాటి పరిరక్షణ కోసం పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు శుభవార్త. పర్యాటక చారిత్రక ప్రాంతాలను విద్యార్థులకు ఉచితంగా సందర్శించే అవకాశాన్ని కల్పించిన ముఖ్యమంత్రి. సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన Japan consulate general Takahashi. Telangana deputy C M Bhatti Vikramarka ఇంట్లో దొంగలు పడ్డారు. సీఎం డౌన్ డౌన్ అంటూ సెక్రటేరియట్ కు ర్యాలీగా బయలుదేరిన మూసీ బాధితులు. వైరల్ జ్వరాల నియంత్రణకు అవసరమైన పరీక్షలు నిర్వహించాలి, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. ఇక డీటెయిల్స్ చూస్తే, హైదరాబాద్లోని హైటెక్ సిటీలో HCL త్వరలో కొత్త క్యాంపస్ ప్రారంభిస్తుంది. ఇందులో అదనంగా ఐదు వేల మంది ఇంజనీర్లకు ఉద్యోగాలను కల్పించనుంది. సచివాలయంలో H C L technologies chairperson Roshni Nadar Malhotra ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. కొత్త క్యాంపస్ ప్రారంభోత్సవానికి రావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆహ్వానించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రధానంగా ఎంచుకున్న విద్య, నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలపై ప్రధానంగా చర్చించారు. విద్యార్థులకు మెరుగైన శిక్షణతో పాటు విద్యా వనరులను విస్తరించేందుకు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో HCL భాగస్వామ్యం ఉండాలని ముఖ్యమంత్రి తన ఆకాంక్షను వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది యువకులకు ప్రయోజనం చేకూర్చే నైపుణ్యాభివృద్ధికి హెచ్సిఎల్తో కలిసి పనిచేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. రాష్ట్రంలో ఇప్పటికే ఉపాధి అవకాశాల కల్పనకు HCL చేస్తున్న కృషిని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందించారు. హెచ్సిఎల్కు రాష్ట్ర ప్రభుత్వం తగినంత సహకారం అందిస్తుందని అన్నారు. HCL వ్యూహాత్మక భాగస్వామ్యం యువతకు ఉద్యోగాలు కల్పించడంతో పాటు రాష్ట్ర ఆర్థిక వృద్ధికి దోహదపడుతుందని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో యువతకు నైపుణ్యాలను నేర్పించి సాధికారత కల్పించేందుకు చేపట్టే కార్యక్రమాల్లో తమ భాగస్వామ్యం తప్పకుండా ఉంటుందని రోష్ని నాడార్ అన్నారు. హైదరాబాద్ సంస్కృతిని ప్రతిబింబించే చారిత్రక కట్టడాలను పరిరక్షిస్తూ వాటిని పర్యాటక ప్రాంతాలుగా తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంకల్పానికి అడుగు ముందుకు పడింది. పలు చారిత్రక పురాతన మెట్ల బావుల పునరుద్ధరణకు కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఇండస్ట్రీ ప్రతినిధులు ముందుకొచ్చారు.
మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రభుత్వ ఉన్నతాధికారుల సమక్షంలో జరిగిన ఈ సమావేశంలో నగరంలోని పురాతన మెట్ల బావుల పునరుద్ధరణకు ఆయా సంస్థలు ముందుకొచ్చి సీఎం సమక్షంలో పర్యాటక శాఖతో ఒప్పందాలు చేసుకున్నాయి. ముఖ్యమంత్రి మాట్లాడుతూ హైదరాబాదు చారిత్రక కట్టడాలను పరిరక్షించాల్సిన అవసరం ఉందని చెప్పారు. వాటి పరిరక్షణ కోసం పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. మూసీ పరివాహక ప్రాంతంలో చారిత్రక భవనాలను పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని, మూసీ ప్రక్షాళన కార్యక్రమం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందని చెప్పారు. పాత అసెంబ్లీ భవనాన్ని పునరుద్ధరిస్తున్నామని, త్వరలోనే అందులో శాసనమండలి కార్యకలాపాలు నిర్వహిస్తామని వెల్లడించారు. జూబ్లీ హాల్కు చారిత్రాత్మక ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని దాన్ని పరిరక్షించే బాధ్యత తీసుకోవాలని సీఐఐకి సూచించారు. ఉస్మానియా ఆసుపత్రి భవనాలు, high court, city college, Puranapul bridge వంటి చారిత్రక కట్టడాలను కాపాడుకోవాలన్నారు. నగరంలోని పురాతన మెట్ల బావులను పునరుద్ధరించే కార్యక్రమంలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీలోని మహలఖా మెట్ల బావి పునరుద్ధరణను ఇన్ఫోసిస్ సంస్థ, మంచిరేవుల మెట్ల బావిని లైఫ్ సైన్సెస్ సంస్థ దత్తత తీసుకున్నాయి. సాలార్జంగ్, అమ్మపల్లి బావులను భారత్ బయోటెక్ సంస్థ, అడిక్మెట్ మెట్ల బావిని దొడ్ల డైరీ సంస్థ, ఫలక్నుమా మెట్ల బావిని టీజీఆర్టీసీ సంస్థ, కోటిలోని రెసిడెన్సీ మెట్ల బావిని ఉమెన్స్ కాలేజీ పునరుద్ధరించనున్నాయి. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు శుభవార్త. పర్యాటక చారిత్రక ప్రాంతాలను విద్యార్థులు ఉచితంగా సందర్శించే అవకాశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కల్పించారు. తెలంగాణ దర్శిని పేరుతో ఈ మేరకు కొత్త కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. దీనికి సంబంధించిన ప్రభుత్వ ఉత్తర్వులు ఇప్పటికే జారీ అయ్యాయి. విద్యార్థులు తరగతి గదిలో కూర్చొని విషయాలను పాఠాలుగా వినడం కంటే ప్రత్యక్షంగా చూసి అనుభవించడం వల్ల ఎక్కువ జ్ఞానాన్ని పొందుతారనే శాస్త్రీయ నిరూపణలున్న నేపథ్యంలో చారిత్రక పర్యాటక ప్రాంతాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించడం కోసం తెలంగాణ దర్శిని కార్యక్రమాన్ని తలపెట్టారు. ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి సీఎం తెలంగాణ దర్శిని పోస్టర్ను ఆవిష్కరించారు. రెండో తరగతి నుంచి డిగ్రీ వరకు విద్యార్థులను కేటగిరీలుగా విభజించి ఆయా ప్రాంతాల్లోని పర్యాటక క్షేత్రాలను చూపిస్తారు. రవాణా, ఇతరత్ర ఖర్చుల కోసం ప్రభుత్వం పన్నెండు పాయింట్ ఒకటి సున్నా కోట్ల నిధులు విడుదల చేసింది. తొలి దశలో ఒక లక్ష మంది విద్యార్థులను పర్యాటక స్థలాలకు తీసుకువెళ్లాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. నోడల్ ఆఫీసర్లు నియమించే కమిటీలు సంబంధిత శాఖలతో సమన్వయం చేసుకుంటూ కార్యక్రమాలు నిర్వహిస్తారు. తెలంగాణ దర్శినికి సంబంధించిన విధి విధానాలను జీవోలో పొందుపరిచారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని Japan consulate general Takahashi Muneo మర్యాదపూర్వకంగా కలిశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో జరిగిన ఈ భేటీలో పలు అంశాలపై చర్చ జరిగింది. చెన్నై కేంద్రంగా పనిచేసే జపాన్ కాన్సులేట్ తెలంగాణతో కొనసాగిస్తున్న సంబంధాలు, నిర్వహిస్తున్న కార్యక్రమాలను ఈ సందర్భంగా టకాహాషి ప్రస్తావించారు. సమావేశంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, హైదరాబాద్ ప్రాంతీయ పాస్పోర్టు అధికారిని జొన్నలగడ్డ స్నేహజ, ఇతర అధికారులు పాల్గొన్నారు.
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇంట్లో దొంగతనం జరగడం కలకలం రేపింది. ఆయన విదేశీ పర్యటనలో ఉన్న క్రమంలో దొంగలు ఆయన ఇంటికి కన్నం వేశారు. చోరీ చేసిన దొంగలను పశ్చిమ బెంగాల్ పోలీసులు అరెస్టు చేశారు. అటు హైదరాబాద్లోని మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. హైదరాబాద్లోని మూసీ పరివాహక ప్రాంతాల్లో కూల్చివేసే ఇళ్లకు మార్కు చేస్తున్న అధికారులపై ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. పునరావాసం కోసం వివరాల సేకరణను అధికారులు వస్తే అడ్డుకున్నారు. సర్వేకు వచ్చిన అధికారులను అడ్డుకుంటున్నారు. మూసీ నివాసిత ప్రజలు ఇళ్లకు మార్కు వేయకుండా అధికారులను వెనక్కి పంపుతున్నారు. స్థానికులు అడ్డుకోవడంతో కొత్తపేట మారుతి నగర్లో అధికారుల సర్వే నిలిచిపోయింది. సెప్టెంబర్ ఇరవై ఏడు హైదరాబాద్లో హైడ్రా బాధితుల సెక్రటేరియట్ ర్యాలీ లంగర్ హౌస్ నుండి సీఎం డౌన్ డౌన్ అంటూ సెక్రటేరియట్ కి ర్యాలీగా బయలుదేరారు. పోలీసులు అడ్డుకున్నా కూడా లంగర్ హౌస్ నుండి సీఎం డౌన్ డౌన్ అంటూ సెక్రటేరియట్ కి ర్యాలీగా బయలుదేరారు మూసీ బాధితులు. అటు హైదరాబాద్లోని మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. హైదరాబాద్లోని మూసీ పరివాహక ప్రాంతాల్లో కూల్చివేసే ఇళ్లకు మార్కు చేస్తున్న అధికారులపై ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. పునరావాసం కోసం వివరాల సేకరణను అధికారులు వస్తే అడ్డుకున్నారు. సర్వేకు వచ్చిన అధికారులను అడ్డుకుంటున్నారు. మూసీ నివాసిత ప్రజలు ఇళ్లకు మార్కు వేయకుండా అధికారులను వెనక్కి పంపుతున్నారు. స్థానికులు అడ్డుకోవడంతో కొత్తపేట మారుతి నగర్లో అధికారుల సర్వే నిలిచిపోయింది. వైరల్ జ్వరాలను నియంత్రించేందుకు ఆసుపత్రికి వచ్చే రోగులను పరిశీలించిన తర్వాత అవసరమైన వారందరికీ వైద్య పరీక్షలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సుల్తానాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలించారు. ఆసుపత్రి పనితీరుపై సంబంధిత అధికారులతో కలెక్టర్ సమీక్షించారు. ఆసుపత్రి పనితీరుపై సంబంధిత అధికారులతో కలెక్టర్ సమీక్షించారు. ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవలు వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ఆసుపత్రి అభివృద్ధి సమావేశాన్ని నిర్వహించుకోవాలని, ఆసుపత్రి దుకాణాలకు సంబంధించి అద్దె పెంపు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని కలెక్టర్ సూచించారు. ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కలెక్టర్ అన్నారు. ఆసుపత్రి పనితీరుపై రివ్యూ నిర్వహించిన కలెక్టర్ ప్రతి అంశానికి సంబంధించిన రిపోర్టు క్షుణ్ణంగా పరిశీలించారు. ఆసుపత్రికి దాదాపు నాలుగు వందల మంది అవుట్ పేషెంట్లు రెగ్యులర్గా వస్తున్నారని, వీరికి మెరుగైన సేవలు అందిస్తున్నారని తెలిపారు. ఈ సమావేశంలో సుల్తానాబాద్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమాదేవి, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Maximum sir M S C Sultanabad sir. So మేము ట్వంటీ సార్ సార్ ఇది మోస్ట్లీ ఇక్కడ నుంచి సుల్తానాబాద్ నుంచి కానీ ఇక్కడ బెంగాల్ నుంచి ఇది పది పదిహేను వస్తున్నాయి.